నమస్తే మిత్రులారా, ఎవరైతే మొదటిసారి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదేవిధంగా చివరి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక రెండు విషయాల్లో మీరు జాగ్రత్త ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది సాధించవచ్చు. చాలామంది సార్ నేను మొదటిసారి ప్రిపేర్ అవుతూ ఉన్నాను డిఎస్సికి, మరి నేను ఉద్యోగం సాధించగలనా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీకోసమే ఈ వీడియో. సో మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి చూసినట్లయితే మొదటిసారిగా నువ్వు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి ప్రిపరేషన్లో. అదేవిధంగా చివరి ప్రయత్నం అనేటువంటి చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు అనేక అనుభవాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ విషయాల పట్ల కొద్దిగా జాగ్రత్త ఉంటే చాలా మంచిది. మొదటగా చూడండి, ఫస్ట్ కంపారిజన్ అనేటువంటిది చేసుకోవద్దండి, చాలా చాలా ఇంపార్టెంట్. సంవత్సరం నుంచి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు. రెండు సంవత్సరాలకెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు ప్రిపరేషన్ మొదలు పెడుతున్నావు అనుకో, నువ్వు ప్రిపరేషన్ మొదలుపెట్టి చాలా అంటే ఎలాగైనా కొట్టాలి అనేటువంటి ధీమతోటి నువ్వు ప్రిపరేషన్ మొదలుపెట్టావు, ప్రిపరేషన్ కొనసాగుతూ ఉంది, చాలా అద్భుతంగా పది గంటలు పన్నెండు గంటలు చదువుతూనే ఉన్నావు. ఒక పది పదిహేను రోజులు అయిన తర్వాత నీతో పాటుగా సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ నీకు ఎక్కడో ఒక దగ్గర ఎదురవుతారు. అయితే వాళ్ళు కలిసినప్పుడు నేను సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్న తమ్ముడు అని చెప్పినప్పుడే మనలో సగం ఇంట్రెస్ట్ పోతుంది. ఇంకా మనము చదువుతున్నటువంటి టాపిక్లో ఏదైనా డౌట్ వచ్చి మనం ఇదేంది అర్థం కావడం లేదు అని ఇట్లా అంటున్నప్పుడే మనం టక్కున ఆన్సర్ చెప్పాడనుకో, ఇంకా సగం ఇంట్రెస్ట్ పోతుంది. అంటే కంపారిజన్ అనేటువంటిది ఉండొద్దు. ఎందుకంటే సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు కాబట్టి ఆయన చదివిండు అనేక సార్లు కాబట్టి ఆయనకు ఆన్సర్ తెలుసు. కానీ మనం ఇప్పుడే మొదలు పెడుతున్నాం కదా, మరి నువ్వు ఇప్పుడే నీకు ఆన్సర్ ఎలా వస్తుంది? కాబట్టి ఆ లాజిక్ని మిస్ చేసుకోవద్దు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే చదవాలి. మరి కంపారిజన్ ఎప్పుడు చేసుకోవాలి సార్? మరి నాకు ఉద్యోగం రాదు, ఆయన ఆన్సర్ వచ్చింది, ఆయనకు ఉద్యోగం వస్తుంది కదా సార్ అని మీరు లాజిక్ అడగవచ్చు. అది ఎందుకు, ఎప్పుడు, ఎలా ఉండాలనేటువంటిది కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎప్పుడు కంపారిజన్ చేసుకోవాలనేటువంటి కూడా చెప్తా. సిలబస్ మొత్తం కూడా ఓ రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు రివిజన్ అయిపోయిన తర్వాత నువ్వు కంపారిజన్ చేసుకో. మొదలుపెట్టిందే ఇప్పుడు కంపారిజన్ తోటి మొదలు పెడితే నీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగదు. ఇలా కొనసాగకుండా చాలామంది డీమోటివేట్ అయ్యి తప్పకుండా డ్రాప్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కంపారిజన్ చేసుకోవద్దు, నా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్ మిత్రమా. నెక్స్ట్ ఏం చెప్తున్నా అంటే బుక్స్. చూడండి, చాలామంది నువ్వు అకాడమీ బుక్స్ చదువుతున్నావు, నువ్వు ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నావు అనుకో, అకాడమీ బుక్స్ చదువుతూ ఉన్నావు, స్కూల్ బుక్స్. అయితే స్కూల్ అసిస్టెంట్కి చదువుతున్నావు, ఏదో నీకు అకాడమీ బుక్స్ లేకుంటే నీకు అనుకున్నటువంటి మెటీరియల్ దొరికింది, దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నావు అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎస్జిటికి చదువుతున్నటువంటి స్కూల్ బుక్స్ ఉన్నాయి, కానీ సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్న ఆయన నీ పక్కనే ఉన్నాడు, ఆయన ఆన్సర్లన్నీ చెప్తున్నాడు, ఆయన మాత్రం ఏదో ప్రైవేట్ పబ్లికేషన్ చదువుతూ ఉన్నాడు అనుకోండి. ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ కావచ్చు, విజేత కాంపిటీషన్ కావచ్చు, అను పబ్లికేషన్ కావచ్చు, అవనిగడ్డ మెటీరియల్ కావచ్చు, ఏదైనా కావచ్చు కాక చదువుతున్నాడు అనుకో. మనకేమనిపిస్తుంది అంటే అరే అవన్నీ చదివి వచ్చిన తమ్మి లాస్ట్కి ఇగో ఇదే బుక్ బాగుంది కాబట్టి ఇదే ప్రిపేర్ అవుతున్నా అని చెప్తాడు ఆయన.
ఇంకా మనకు ఉన్నటువంటి ఇంట్రెస్టే కాదు, అరే ఈ బుక్ అన్ని వేస్ట్ కదా నిజంగా అదే చదువుతా అని మళ్ళీ ఆ బుక్ చదువుతాం. ఇంకో అతను ప్రిపేర్ అవుతాడు, ఆయన ఏం చేస్తాడు, తమ్మి రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నా నేను, అకాడమీ బుక్సే మెయిన్ తమ్మి, కోచింగ్ సెంటర్లో కూడా వాళ్ళే చెప్తున్నారు అకాడమీ బుక్సే చదవమని చెప్తున్నారు, కాబట్టి అకాడమీ బుక్సే చదువుతున్నా తమ్మి అంటే మళ్ళీ ఆ యొక్క పబ్లికేషన్ వదిలిపెట్టి మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ మన టెక్స్ట్ బుక్కి వస్తాం. ఇంకోరు ఇంకోరు చెప్తుంటారు. అంటే ఈ రకంగా ప్రతిసారి కూడా బుక్స్ చేంజ్ చేస్తూ ఉంటే మనకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది రాదు. కాబట్టి ఎప్పుడు కూడా బుక్స్ ఎప్పుడు కూడా చేంజ్ చేయొద్దు, అవే పుస్తకాన్ని తరోగా చదవాలి. అదే పుస్తకాన్ని మనము ఇప్పుడు అకాడమీ బుక్స్ అన్నాం కదా, దానికి తరోగా చదవండి, దానికి రిపీట్ చేయండి, నాలుగైదు సార్లు దానిపైన కమాండింగ్ వచ్చేటట్టుగా రివిజన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నీకు పట్టు వస్తుంది. సబ్జెక్టు పైన నీకు ఒక రకమైనటువంటి నమ్మకం అనేటువంటిది ఉంటుంది, తప్పకుండా ఉద్యోగం సాధించగలవు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే బుక్స్ ఎప్పుడు చేంజ్ చేయొద్దు. ఈ రెండే రెండు విషయాల్లో జాగ్రత్త ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుందండి. ఇక మూడోది చెప్తున్నా అన్న, బుక్స్ ఏదో సెలెక్ట్ చేసుకున్నావు, కంపారిజన్ చేసుకోవడం లేదు. కాబట్టి నాదేందో నేను ప్రణాళికబద్ధంగా చదువుకుంటున్నా, రోజుకు పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు చదువుతున్నా. మరి ఇలా చదువుతూ ఉన్న తర్వాత ఒక నాలుగైదు సార్లు రివిజన్ చేసిన తర్వాత నేను చెప్పేటువంటి ఈ టెక్నిక్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నీ యొక్క ప్రిపరేషన్లో ఉండాలి. గ్రాండ్ టెస్టులు రాయగలగాలి. నువ్వు ఏదైతే టాపిక్ చదువుతున్నావో ఆ టాపిక్ పైన ప్రాక్టీస్ బిట్స్ చెయ్యగలగాలి. ఆ రకంగా చేస్తే మనము ఒక టాపిక్ చదివాము, ఆ టాపిక్ తర్వాత మనం తప్పకుండా ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. తర్వాత నాలుగైదు టాపిక్స్ అయిపోయిన తర్వాత వాటిపైన క్వశ్చన్స్కు ఆన్సర్ చేయగలగాలి. ఇట్లా ప్రాక్టీస్ టెస్టులు రాసుకుంటూ పోవాలి. కంపారిజన్ చేసుకోవద్దు, వాళ్ళకు బై బై మార్కులు వస్తున్నాయి అంటే మనం ఇంకా రివిజన్ చేయాలనేటువంటి విషయం అర్థం చేసుకోవాలి. బాగా పర్ఫెక్ట్గా రివిజన్ అయిపోయిన తర్వాత ఇంకా గ్రాండ్ టెస్టులకు వెళ్ళాలి. గ్రాండ్ టెస్టుల దాకా మనకు ఒక నాలుగు సార్లు రివిజన్ చేసిన తర్వాత అప్పుడు నీ యొక్క స్థాయి అనేటువంటిది ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎందుకు ఏ సబ్జెక్ట్లో నాకు మార్కులు రావడం లేదు, మరి దీనికి సంబంధించినటువంటి ఏదైనా మెటీరియల్ ఉందా, దానికి రెఫరెన్స్ మెటీరియల్ అప్పుడు తీసుకొని చదవాలి తప్ప ఏ మెటీరియల్ పడితే ఆ మెటీరియల్ ఎవరు చెప్తే అది అవన్నీ మార్చుకుంటా వాళ్ళు చెప్పింది వినుకుంటా పోతే నువ్వు సక్సెస్ సాధించలేవు. కాబట్టి ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా మిత్రులారా, తప్పకుండా మార్కెట్లో లభించే పది రకాల పుస్తకాల కన్నా ఒకే పుస్తకాన్ని, ప్రామాణిక పుస్తకం ఏదైతే అనుకున్నామో మనము ఒకే పుస్తకాన్ని పదిసార్లు చదివితే నాలెడ్జ్ అనేటువంటిది, పట్టు అనేటువంటిది, సబ్జెక్ట్ అనేటువంటిది వస్తుంది మనకు. ఆ విషయాన్ని తప్పకుండా గమనించండి మీరు. కానీ ఎప్పుడు బుక్స్ చేంజ్ చేసుకుంటా, ఎప్పుడు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వినుకుంటా, కోచింగ్ పోతేనే మనం చదవగలుగుతామని మధ్యలో మళ్ళీ కోచింగ్ పోయి, మళ్ళీ కోచింగ్ పోతున్నప్పుడు మళ్ళీ అరే టైం వేస్ట్ అనిపిస్తుందని మళ్ళీ కోచింగ్ బంద్ చేసి ఈ రకంగా ఉండొద్దు. ఓపిక, సహనము, ఓర్పు అనేటువంటిది చాలా చాలా అవసరము. కోచింగ్ నీకు ఏ సబ్జెక్ట్లో అవసరం ఉందనుకుంటావో ఆ సబ్జెక్టే తీసుకో కోచింగ్. బాగా వచ్చిన సబ్జెక్ట్ కూడా కోచింగ్ కాదు.
సో సమయం అనేటువంటిది లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు టెట్ ప్రిపేర్ అవుతున్నా, DSC ప్రిపేర్ అవుతున్నా, నువ్వు మొదటిసారి ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి ఆతృత అనేటువంటిది ఎక్కువ ఉంటుంది, చదవాలనే కోరిక ఉంటుంది. కానీ అందరు చేసేటువంటి తప్పులు నువ్వు చేస్తే నీకు ఉద్యోగం రాదు మిత్రమా. కొద్దిగా కాన్స్టెంట్గా ఆలోచించాలి, క్లారిటీగా ఉండాలి, మరీ కన్క్లూజన్ అయ్యి తప్పకుండా నేను సాధించగలుగుతా అనే నమ్మకంతో ఎలాగైతే మొదలుపెట్టినవో చివరి వరకు అదే టెంపోను మెయింటైన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ సాధించగలవు. కాబట్టి కంపారిజన్ చేసుకోవద్దు. కంపారిజన్ ఎప్పుడు చేసుకోవాలి? ఎగ్జామ్ లాస్ట్ నాలుగైదు సార్లు రివిజన్ చేసుకున్న తర్వాత గ్రాండ్ టెస్టులు రాస్తున్నప్పుడు అప్పుడు కంపారిజన్ చేయి. కానీ మొదటనే వేసిన మొదటి అడుగుకే అన్నీ రావాలంటే రావు మిత్రమా. కాబట్టి ఒకసారి ఆలోచించు. ఓకే, ఈ రకంగా మీరు ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి టెన్షన్ పడవద్దు. కాబట్టి మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం సాధించాలంటే ఈ తప్పులు మాత్రం అసలు చేయదు. చివరి ప్రయత్నం వాళ్ళు కూడా మీకు చాలా అనుభవం ఉంటుంది. సమయం అనేటువంటిది ఎక్కడ వేస్ట్ అవుతుంది అనేటువంటిది మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించాలంటే మీ దగ్గర ఉన్నటువంటి ప్రామాణిక పుస్తకాల ఎంపిక, అదేవిధంగా వాటిని ప్రిపరేషన్ ప్లాన్ కరెక్ట్గా ఉండి ప్రాక్టీస్ ఎగ్జామ్ బాగా రాయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సో కాబట్టి మీకైతే తప్పకుండా ఎలాంటి సలహాలు సూచనలు కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఈ రకంగా మీరు జాబ్లో సెలెక్ట్ అయ్యి మొదటి సంతకం పెట్టుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.